మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల పరిధిలోని నెల్లికొండి గ్రామంలో ఎంబీ గిల్గాల్ చర్చ్ పాస్టర్ నూతన గృహం ముఖ్య అతిథిగా హాజరై ఎంబీ కాన్ఫరెన్స్ గవర్నింగ్ కౌన్సిల్ జీసీ ప్రెసిడెంట్ రేవా డాక్టర్ ఐపి ఆశీర్వాదం ప్రారంభోత్సవం చేశారు అనంతరం ఆయన బైబిల్ సందేశం అందించారు క్రీస్తు జన్మదిన మాసంలో ఈ గృహం ప్రారంభించడం సంతోషమని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో జీసీ వైస్ ప్రెసిడెంట్ ఐజన్న సెక్రటరీ జీవీకే రూపసు ట్రెజరర్ ఏ టైటస్ రాజేందర్ సహాయ కార్యదర్శి ఏ శామరావు కార్యవర్గ సభ్యులు బి తిమోతి సువార్త మనీ డైరెక్టర్ రాస్ ఎంబీ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అధ్యక్షులు యోనా మదరోనా పీస్ కమిటీ ట్రెజరర్ ఏ ఎస్ గిదియోన్ ఎంబీడీఓ సెక్రటరీ యస్ శేఖర్ వైస్ చైర్మన్ జి మోషే సహాయ కార్యదర్శి శాంసన్ ట్రెజరర్ బి తిమోతి స్థానిక చర్చ్ పాస్టర్ సుధాకర్ కాపరి సుధాకర్ మోషి పి పావులు బి రాజు రాజుతో పాటు పెద్ద సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు మన అవసరతలు ఎరిగిన దేవుడు వేసే ఒకడే ఆయనకు మనకు ఎన్ని కావాలో అన్ని తెలుసు అయితే అమ్మగారు మీరే చేసుకోవాలని మేమేం చెప్పామమ్మా అందరం కలిసి చేద్దాం మీరు మేము అనేది లేదు మనం అందరం కలిసి మీ యొక్క సంఘంలో చాలా కీలకమైంది అప్పట్లో పంతులు పాస్టర్లు మన మన కొరకు ఎంతో కష్టపడి పనిచేసి సంఘాలను కట్టారు కాబట్టి కాపరి కూడా ఆయన భవిష్యత్తులో ఈ సంఘం బిల్డింగ్ మాత్రమే కాకుండా జీవితాలను కట్టాలని తర్వాత ఈ చర్చికి పిల్ల సంఘాలు తయారు చేయాలని తర్వాత కుటుంబాలను భార్య భర్తల భార్య భర్తల జీవితాలను కట్టాలని యవనస్తుల జీవితాలను కట్టాలని భవిష్యత్తులో ఈ సంఘము ఇంతవరకు వైజాగ్ గారు అన్నట్టుగా విరయ సంఘస్తులు దిశలోనిక సంఘం కంటే గొప్పగా చాలా అన్న విషయాన్ని తెలియజేసినట్టుగా ఈ సంఘం ఇంకా ఘనమైన సంఘంగా అంటే ఉన్నటువంటి కుటుంబాలు ఒక ఘనమైన కుటుంబాలుగా ఈ బిల్డింగ్ తో పాటు మీరు గొప్పగా ఎదగాలని కోరుకుంటూ సో దేవుడు మీ కుటుంబాలను మిమ్మల్ని చూసి ఇన్ వన్ అండ్ హాఫ్ మంత్ లో ఒక నెల ఎన్ని కార్యాలు చేసినాము ఎంత ప్రయాణం చేసినాము ఎన్ని మీటింగ్స్ అటెండ్ అయినాము కాపర్లు అందరినీ కూడా చిన్న చిన్న చింతకుంటకు తీసుకొచ్చి మూడు వందల ఇరవై నాలుగు మంది ఆ తర్వాత మళ్ళీ గంగావర్ కూడా పంపినాం టీం ఆ విధంగా మూడు వందల మంది దాదాపు నాలుగు లక్షలు విత్ ఇన్ టూ వీక్స్ లో రేస్ చేస్తున్నాం అందరూ కూడా నేను వాళ్ళం ఏది వచ్చినా కూడా సరే మనం ముందుకు వెళ్తున్నాం అన్న దాంతో ఈ సంఘాల నుంచి ఎక్కువ కాదు కానీ వ్యక్తుల నుంచే జీసీలో ఉన్న మన పెద్దలే వాటిని కాంట్రీట్ చేస్తారు అదే కాకుండా చర్చలు కట్టుకుంటున్నప్పుడు మన వంతు జీసీగా కూడా సహాయం చేయడం జరుగుతా ఉంది మరి ఎంత ఏంటి అనేది నేను చెప్పను ఇది కేవలం మనం కాదు మనకు ఆల్రెడీ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి వందనాలు అనేస్తుంది ద్వారా మరి పని ఆరంభమై ముగించే వరకు నువ్వు ఇక్కడ తోడుగా ఉంది మరి ఆ పని ముగించటం సహాయం చేయమని సంఘ పెద్దలకు సంఘానికి అనుగ్రహించమని చేస్తున్నాస్తున్నావు बेटे का पीछा करते अंदर लोकल भाई इस सर से रंग गए आ गए ఒక యాప్ ఓకేనా నేను మనం కొంచెం చేసి ని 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 ఈ యొక్క సదుపాయాలన్నింటినీ కూడా ఈ కొన్ని సంఘానికి సమకూర్చినాము దీని కొరకు ఈ రోజు దీన్ని ప్రారంభించి మన సంఘానికి పనిచేస్తుండగా ఇది మొదలు ఏమైనంత వరకు దీని ద్వారా మేము ఇంపొందుమని దేశం చేతి పిల్లలకు ఆశీర్వాద నిర్వహించమని వేస్తున్నాము భావిస్తున్నాం తోడు లేకపోతే ఏది జరగదు అయ్యా మరి దేవుని ఏను మనసు అయ్యేందుకు రుజువు పరిచిన రీతిగా ఆయన చేసినటువంటి యాగము మందు పరమందు ఇంకా రాబోయే తల మందు కూడా ప్రభా ఇంకా గొప్పగా జరగాలని అన్ని దీవములు ప్రతి ఒక్కరి పైన ఉండాలని ప్రభా వేడుకున్న ఈ ప్రవర్తన మీ యొక్క రైతు ఖాతాలను తప్ప పిల్లలకు బోధిస్తూ వారి జీవితాన్ని నీ నమ్మకంలో ఉన్నటువంటి జీవితంగా వారి ఆలోచన విధానం మార్చడానికి భవిష్యత్తులో నీ పిల్లలుగా జీవించడానికి ఇంకా ఒక మార్పు మాడ ఏర్పాటు చేస్తున్నట్లుగా వాళ్ళ వృద్ధాన్ని ఈ సంఘాన్నిపడని సాధల్ని ఆశీర్వదించి మనం ప్రార్థిస్తూ ఉన్నాము ఇక్కడికి వచ్చిన ప్రతి చిన్నారి భవిష్యత్తుకు మంచి గుణాలు తెలుసుకోవడానికి మార్గం చేసుకున్నాం ఆత్మదేవ ఈ యొక్క సంఘాన్ని ముఖ్యంగా చిన్న దాదాపుగా రెండు వందలకు పైగా దేశాలు యేసుక్రీస్తు యొక్క జన్మను జరుపుకుంటున్నటువంటి సందర్భంగా ఈ నెల్లిపొండి గ్రామంలో కూడా క్రిస్మస్ సంబరాల్లో భాగంగా క్రిస్మస్ యొక్క కార్యక్రమంలో భాగంగా గంగా కాపురి గారికి గృహాన్ని తర్వాత స్కూల్కు ఒక చిన్న హాల్ను ఏర్పాటు చేసిన సందర్భంగా మన సమాజం వారు సంఘం వారు తర్వాత గౌ ప్రత్యేకంగా గవర్నింగ్ కౌన్సిల్ వారు ప్రెసిడెంట్ రెవరెండ్ డాక్టర్ ఐపి ఆశీర్వదమయ్య గారు వారి మేము మేమందరం కలిసి ఈ సందర్భంగా మీ అందరికీ ప్రభుణాములు వందనలు తెలియజేస్తూ క్రిస్మస్ శుభము క్రిస్మస్ ఆనందము మీకు మీ కుటుంబాలకు కలగాలని మేము ఎంతగానో ఆశిస్తున్నాం ముఖ్యంగా ఈ పొలంలో ఉన్న ప్రతి సంఘము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎంపీ సంఘము శాంతి సమాధానాలతో వర్దిల్లాలని హైరార్యులతో ఉన్న క్రిస్మస్ను ఎంతో ఘనంగా జరుపుకోవాలని మేము ఆకర్షిస్తున్నాం ముఖ్యంగా గవర్నమెంట్ గవర్నింగ్ కౌన్సిల్ పక్షాన కొత్తగా ఎన్నుకోబడినటువంటి కౌన్సిల్ పక్షాలు మీకు అందరికీ వర్ణాలు తెలియజేస్తూ ఉన్నాం దేవుడు ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని కోరుకుంటూ ఇటువంటి నేను